అందరికీ welcome back to Sravani current affairs. ఈరోజు వీడియోలో సివిల్ సర్వీసెస్ 2026కు ఉచిత శిక్షణ బీసీ స్టడీ సర్కిల్ నుంచి, అలాగే ఎస్సీ ఎస్టీ స్టడీ సర్కిల్ నుంచి నోటిఫికేషన్ వెలువడింది. దాని గురించి వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. అప్లికేషన్ డేట్ ఎప్పుడు, ఎంతమంది అభ్యర్థులకి అనేది తెలుసుకుందాం. బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో సివిల్ సర్వీసెస్ 2026 పరీక్షలకు జూలై 25 నుంచి 2026 ఏప్రిల్ 30 వరకు 150 మంది బీసీ అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు BC study circle director D Srinivas Reddy తెలిపారు. అర్హులైన అభ్యర్థులు ఈ నెల 16 నుంచి జూలై 8 వరకు వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. హైదరాబాద్లోని సైదాబాద్ కాలనీలోని బీసీ స్టడీ సర్కిల్లో శిక్షణ జరుగుతుందని, ప్రవేశం పొందిన వారికి వసతి, రవాణా కోసం నెలకు 5,000 స్టైఫండ్ ఇస్తామని వివరించారు. 100 మంది అభ్యర్థులను జూలై 12న నిర్వహించే ఆన్లైన్ పరీక్ష ద్వారా ఎంపిక చేస్తామని కూడా చెప్పారు. మరో 50 సీట్లను గతంలో సివిల్ ప్రిలిమ్స్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారితో భర్తీ చేస్తామని, ఆయా అభ్యర్థులు నేరుగా స్టడీ సర్కిల్ కార్యాలయంలో సంప్రదించాలని సూచించారు. మరిన్ని వివరాలకు 04024071178 నంబర్లో సంప్రదించాలని కోరారు. అలాగే ఎస్టీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో సివిల్ సర్వీసెస్ పరీక్షలు 2026 కోసం రాజేంద్ర నగర్లోని గిరిజన ఐఏఎస్ స్టడీ సర్కిల్ ద్వారా రెసిడెన్షియల్ విధానంలో ఇంటిగ్రేటెడ్ శిక్షణ ఇవ్వనున్నట్లు గిరిజన సంక్షేమ శాఖ తెలిపింది. రాష్ట్రానికి చెందిన అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు studycirclecgg.gov.in website ద్వారా ఈ నెల 14 నుంచి జూలై 4 వరకు దరఖాస్తు చేసుకోవాలని కోరింది. అలాగే ప్రవేశ పరీక్ష నిర్వహించి అభ్యర్థులను ఎంపిక చేస్తామని, అభ్యర్థుల కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షలకు మించకూడదని పేర్కొంది. మరిన్ని వివరాలకు 62817666 534 నెంబర్లో సంప్రదించాలని సూచించింది. ప్రధాన పరీక్షలకు 31 మంది ఎంపిక. యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షలో ఎస్సీ స్టడీ సర్కిల్ అభ్యర్థులు మెరుగైన ప్రతిభ చూపారని ఎస్సీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్ తెలిపారు. సివిల్స్ ప్రిలిమినరీ 26 మెంబర్స్, అటవీ సర్వీసెస్ ప్రిలిమినరీలో 5గురు ఉత్తీర్ణులయ్యారని పేర్కొన్నారు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అలాగే వీడియో యూస్ఫుల్ అయితే మన ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.